హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే గిరి ప్రదక్షిణ షురూ చేస్తున్నాము, స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడే గిరి ప్రదక్షిణ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము.
కొండ చూపి, కొండ
విత్ కొండ కనిపించదమ్మా ఇక్కడ.
పైన అక్క.
చిన్న చెల్లెలు ధరణి, పెద్ద చెల్లెలు భార్గవి, నా భార్య సౌజన్య, ఈ నలుగురం కలిసి గిరి ప్రదక్షిణ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము.
గిరి ప్రదక్షిణ.
తర్వాత మళ్ళీ మీకు నెక్స్ట్ స్టేషన్స్ పెడతా, ఓకేనా? ఓం నమ శివాయ, హర హర మహాదేవ్.
ఓం నమ శివాయ, శంభో శంకర.
ఇది ఆంధ్రవేలో ఉన్న ఒక అగ్నిలింగం.
ఏమన్నా నడిచింది కానీ
అగ్నిలింగం ఇప్పుడే యమలింగం దగ్గర చేరుకున్నామండి. ఇంకా చాలా ఉంది వెళ్ళాల్సింది. రమ్మని మీ వదిన రమ్మని.
అన్నా అక్క
యమలింగంకి వచ్చాం ఇప్పుడే.
నా ఇప్పుడే యమలింగం చేరుకున్నాము. ఇదే టెంపుల్. హర హర మహాదేవ శంభో Shankara.
శివలింగం ఉంటది కొండ దగ్గర,
అక్క జర మంచిగా ఊపుడు ఊగుతూ నడుస్తున్నావు, వీడియో తీస్తున్నావు అంటే
కొండ ఉంటది అనమాట, పెద్ద కొండ ఉంటది. అయితే దాని చుట్టుపక్కల లింగాలు వెలిసినాయి అనమాట.
Four four kilometres successfully completed గిరి ప్రదక్షిణ.
దండం పెట్టుకుంటూ కొండ చుట్టూ ప్రదక్షిణ చేయాలన్నమాట.
దగ్గర
అది కొండ చుట్టూ ప్రదక్షిణ
దగ్గర ఎట్లా?
పద్నాలుగు కిలోమీటర్లు ఉంటది.
వెనక్కి ఒక అడుగు వేస్ట్ అవుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందరం నైరుతి లింగం ఇక్కడ చేరుకున్నాం. ఇప్పుడే ఫైవ్ కిలోమీటర్స్ కంప్లీటెడ్ అయిపోయింది, ఇంకా ఉంది.
చేంజ్ చేయాలన్నయ్య నువ్వు ఎక్స్ప్రెషన్.
ఇప్పుడే సూర్యలింగం చేరుకున్నామండి ఆంధ్రవేలో. ఇంచుమించు my seven kilometres complete అయిపోయింది. నెక్స్ట్ ఏం లింగమో చూడాలి మరి. శ్రీ వరుణలింగం కూడా చేరుకున్నామండి. ఇంకా రెండు మూడు లింగాలు ఉన్నాయి ఇంకా, దాని తర్వాత అప్డేట్ ఇస్తాను ఇంకా మీకు, ఓకేనా? Right, bye. ఇప్పుడు వాయులింగం చేరుకున్నామండి. ఇంక ఇప్పుడు ఎయిట్ ఎయిట్ కిలోమీటర్స్ వరకు వచ్చేసాము. ఇప్పుడు వాయులింగం.
ఒకటే స్పూన్ పెట్టేది.
నేను తీస్తాను ఈ వీడియో.
Cost twenty rupees. Simple budget.
Twenty rupees costly birthday gift. Happy birthday to you.
Happy birthday to you with watermelon.
Happy birthday to you.
Happy.
పట్టుకో, తినేసా తినేసా.
తిన తిన.
తిను తిను.
With water melon.
Happy birthday to you.
తీసుకో, పట్టుకురా, పట్టు కొరుకో.
తీసుకో.
తిను, తినేసేది.
నువ్వంటే కొంచెం. అరే నువ్వు
మీద పడుతుందమ్మా అది.
నువ్వు అక్క నెక్స్ట్ అదే పుల్లవాడు.
తే. పెద్ద పుల్ల.
నువ్వు ఇటు వచ్చి నువ్వు పట్టుకుంటుంది.
అనే పెట్టినా.
నువ్వు జర దగ్గరమ్మా, మంచి కవర్ అవుతుంది ఇది.
దగ్గర రావాలని ఎందుకన్నట్టు నేను సపరేట్ వద్దొకటి.
ఫస్ట్ టైం సౌజన్య బర్త్డే తిరువన్నామలై అరుణాచలంలో గిరి ప్రదక్షిణలు చేస్తున్నాము.
అరుణాచలం.
అట్లా మా టైం అట్లా సింక్ అయింది. Happy birthday to you, happy birthday to you.
Thank you చెప్పాలా?
చెప్పాలి thank you.
ఇంత పెద్ద పీసులు చేపించిన వాళ్ళే అయినా కానీ నువ్వు.
ప్రేమ ప్రేమ నిండిపోయింది.
వీళ్ళందరూ ఏమైతే ఫోటో తీసుకోగలి.
Ninth one.
ఇప్పుడే చంద్రలింగం చేరుకున్నామండి. ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ బ్యాలెన్స్ ఉంది గిరి ప్రదక్షిణకి.
ఓం నమ శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ. నీ ఫోన్ ఇంకా ఛార్జింగ్ ఉందా అన్నయ్య?
కుబేరలింగంకి వచ్చామండి ఇప్పుడు.
అటు వెళ్ళాలా?
ఇంకా ఫైవ్ కిలోమీటర్స్కి వెళ్ళాలి దగ్గర దగ్గర.
రెండు కనిపించలేదు.
ఈశాన్య లింగం అండి, లాస్ట్ లింగం మనం వచ్చేసినాం ఇప్పుడు. ఇంకా టూ కిలోమీటర్స్ వెళ్తే టెంపుల్ దగ్గరికి వెళ్తాము. గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోతుంది. పద్నాలుగు కిలోమీటర్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిందండి. సాయంత్రం ఎనిమిది గంటలకి స్టార్ట్ చేసాము. ఇప్పుడు మూడు మూడు అవుతుంది టైం. ఇంత టైం పట్టింది మాకు. ఓకే, అందరం జర అలసిపోయినాం బాగా. <laughs>